నంద్యాల జిల్లా పాణ్యం మండలం తొగర్చేడు గ్రామంలో ప్రజలు మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. ప్రధానంగా వర్షాకాలం కావడంతో రోడ్లు లేకపోవడంతో వర్షపు నీరు, మురుగునీరు నిలిచిపోయి రాకపోకలు జరిపేందుకు ఇబ్బందులు పడుతున్నారు. నీరు నిల్వ ఉండటంతో పాములు, విషపురుగులు తిరుగుతున్నాయని, చిన్నారులు బయటకి రావడానికి, విద్యార్థులు పాఠశాలలకు వెళ్లేందుకు నరకయాతన పడాల్సి వస్తుందని స్థానిక ప్రజలు వాపోతున్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ, ఎన్నికల నాడు రోడ్లు వేస్తాము, వీధి దీపాలు ఏర్పాటు చేస్తాం, త్రాగునీటి సదుపాయాలు కల్పిస్తాం, మురుగు కాలువలు ఏర్పాటు చేస్తామని నమ్మబలికారని, ఎన్నికలు అయిపోయి సంవత్సరం కావస్తున్నా తమ గోడు వినిపించుకునే నాయకుడు లేరని, రోడ్లు, కాలువలు, విద్యుత్ దీపాలు, త్రాగునీరు అందించి ఆదుకోవాలని కోరుతున్నామన్నారు. సమస్యలతో సతమతమవుతున్నా తమను పట్టించుకునే వారు లేరని, ఇప్పటికైనా ఈ గ్రామం వైపు అధికారులు దృష్టి సారించి సమస్యలను పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మాది తొగరిసీడు గ్రామం నాయన. ఉరుమల్లే పిల్లలు పోతున్నారు, పాములు మొబ్బు అనకుండా మాడమనకుండా మాకు నడసనీకి దావలేదు. మేము ఎట్లా నడసాలి? అందరేమో రామో ఓటు వేపించుకో, ఓటు ఏయ్ మాకే వేస్తాం రోడ్డు అంటారు. ఎవరు వేసిందేం లేదు.
బా మీరు ఇట్లా నడుస్తారా?
అందరూ మీకు ఓటు వెయ్యర్రి, పొద్దున్నే మట్టి తగులుతాము, పొద్దున్నే టిప్పర్లు వస్తాయంటారు.
మీకు ఓటు ముందు ఓటేయమ్మా, మిమ్మల్ని నిలబెడతామనే తల్లు ఉండారు.
ఎవరు వేపించేది లేదాడ.
మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లే కాలనీ అంటారు.
ఈ మాకు సంబంధం లే, పట్టించుకునేటోళ్ళే. వారం కరెంటు పోతుంది, ఎవరు పట్టించుకోరు. పిల్లలు ఉన్నారు, పసి పిల్లలు, ఒరుమల్లల్లే పోతున్నారు, ఒరుమల్లల్లే పోతున్నారు, ఎవరు పట్టించుకోరు,
అవి స్తంభం మటుకు వేయాల్సింది ఆయన. ఆ స్తంభం మటుకు ఈడ తెచ్చేయాల. ఈడ పడుతుంది,
ఓట్లకైతే ఐదారు మంది తిరుగుతారను.
ఎవరు చెయ్యరు.
వాళ్ళ ఇంటికి సరి మీద పడుతుంది స్తంభం.
ఓటుకి ఎమ్మెల్యే వస్తే రెండుసేపు వస్తాడు పోతాడు,
స్తంభాలు
ఆ సంబంధం చేయాలమ్మా.
అయితే ఓటేచ్చాం అయిపోయాంగా, ఎవరు ఆశించే
వేపిస్తాం రోడ్డు అంటారు, అంతే, ఎవరు
కరెంటు లేదు
తల్లు లేరు ఈ
అడగరు.
మాకు
కాలనీకి.
అది
కరెంటు సంబంధం తీసేయమని మనకి ఇంటి మీద పడుతుంది.
ముఖ్యంగా మీకేం కావాలమ్మా?
మాకు రోడ్లు కావాలా, నీళ్లు కావాలా, లైట్లు కావాలా.
మాకు రోడ్డు కావాలా, మాకు రోడ్డు కావాలా. నీళ్ళు అయితే 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి వస్తాయి.
మాకు పిల్లలు ఉన్నారు, మాకు వసతి కావాలా.
మాకు వసతి కావాలా, మాకు రోడ్డు కావాలా, ముందు ఫస్ట్ రోడ్డు కావాలా.
రోడ్డుకే దొడ్డి వానికి లేదు.
నీళ్ళు చూడు ఎట్లా ఆగినాయి, ఈ నీళ్ళలో పాములు ఉంటాయి, మమ్మల్ని కడతాయి. నీళ్ళు కూడా దించు.
ఇంతకుముందు పురుగు ముచ్చేసింది.
బయటికి వెళ్ళాలంటే భయం అవుతుంది. ఇంకా అట్లా కానీ వచ్చి ఆ గడ్డిలో దించుదురా.
కొండలు కొండలు అవుతుంది.
ఆ గడ్డిలో వాడెత్తే బయటికి వెళ్ళనీకి లేదు, బైకులు ఎడని రోడ్డు మీద పెట్టుకోవాలా. ఇంకా అది సమస్య.
చెప్పు పెద్దగా.
నాది తొగర్చేడు గ్రామం, తొగర్చేడు గ్రామం, నంద్యాల తాలూకా, పాణ్యం మండలం మాది. నా పేరు ఇస్మాయిల్ సార్. తొగర్చేడు మాది. ఈడ కాలనీలో బిల్డింగ్లు కాలనీలో సలహా ఇచ్చినారు. బిల్డింగ్లకు మాకు నీళ్లు లేవు, నీళ్ళ వసతి లేదు, కుళాయిలకు నీళ్లు రావడం లేదు. రోడ్లు అయితే నీళ్లు రోడ్లు సరిగా లేవు, నీళ్లు రావడం లే.
సరిగ్గా లేవు.
మా బాధలు దేవుని తెలుసు. కరెంటు స్తంభాలు సరిగా లేవు, కరెంట్ లేదు, ఏం లేదు. మాకు కొద్దిగా దయచేసి చూడండి సార్, కొద్దిగా స్తంభాలు లేవు సరిగ్గా.
స్తంభాలు కూడా పడలే.
వర్షం పడితే తాగే నీళ్ళు లేవు. వర్షం పడితే అసలు పిల్లలకు బడికి పనికి లేదు.
ఎన్నేళ్ళు ఇక్కడ ఉండబట్టి?
10 ఏళ్ళు అవుతుంది సార్.
10 ఏళ్ళు అవుతుంది.
10 ఏళ్ళు అవుతుంది. 10 ఏళ్ళ నుండి మాకు తిప్పలు, ఇదే తిప్పలు. ఏడికో పోయి నీళ్ళు తెచ్చుకుంటున్నాం.
చాలా ఇబ్బందిగా సార్. ఏదో దయచేసి మాకు సాయం చేయండి అని కోరుతున్నాను.
మీ పేరు?
షేక్ ఇస్మాయిల్.
చెప్పు.
నా పేరు భూలక్ష్మి, తొగర్చేడి గ్రామం మాది, పాణ్యం మండలము. మాకు ఇక్కడ రోడ్లు, నీళ్ళ వసతి, కరెంటు స్తంభాలు లేదు. అవి వెళ్ళలేక మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ముసలి వాళ్ళకు, పెద్ద వాళ్ళకు, చిన్న వాళ్ళకు నడచడానికి కూడా బాగాలేదు. దయచేసి ప్రభుత్వము పట్టించుకొని మాకు న్యాయం చేస్తారు, ఇదల్లా బాగు చేస్తారని మేము ఆశించుతున్నాము. ఇదల్లా బాగు చేస్తే మేము అందరం తలుచుకుంటుంటాము. పిల్లలకు బడికోవడానికి ఇబ్బందిగా ఉంది, నీళ్ళకు ఇబ్బందిగా ఉంది, కరెంటు స్తంభాలు లేవు, 3 రోడ్లు బాగా లేదు. ఇదల్లా బాగు చేస్తారని మేము అందరినీ పెద్దవాళ్ళను వేడుకుంటున్నాము.